ప్రభుత్వాన్ని ఆశీర్వదిస్తున్నారు మిత్రులారా ఈరోజు ఈ వేదిక మీద నుంచి నాలుగు కోట్ల తెలంగాణ ప్రజల్ని ఆలోచన చేయమని నేను అడుగుతున్నా ఆనాడు నిజాం నవాబుల నుంచి విముక్తి కలిగిన తర్వాత మొట్టమొదటి హైదరాబాద్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా మా పాలమూరు బిడ్డ బూర్గుల రామకృష్ణారావు గారు ఆనాడు ముఖ్యమంత్రిగా బాధ్యతలు వహిస్తే మళ్ళీ ఏడు దశాబ్దాలు మా పాలమూరు జిల్లాకు ఉమ్మడి రాష్ట్రంలో గాని తెలంగాణ రాష్ట్రంలో గాని సరైన ప్రాతినిధ్యం రాలే ఏడు దశాబ్దాల తర్వాత ఈ పాలమూరు బిడ్డల ఆశీర్వాదం వల్ల మీరు అండగా నిలబడి పన్నెండు మంది పార్లమెంటు సభ్యులను గెలిపించి ఆశీర్వదించి నన్ను హైదరాబాద్కు పంపిస్తే తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా మీ పాలమూరు బిడ్డ మీ సోదరుడు ఇవాళ ముఖ్యమంత్రి అయ్యి ఇవాళ మీ ముందు నిటారుగా నిలబడ్డాడు మిత్రులారా ఇవాళ ఆలోచన చేయండి ఉమ్మడి రాష్ట్రంలో ఎంతో మంది పాలకులు వచ్చినారు ఎందరో ముఖ్యమంత్రులు అయినరు ఎన్నిసార్లు మన పాలమూరు పేదరికాన్ని చూపించి ప్రపంచ దేశాలలో మార్కెటింగ్ చేసుకున్నారు తప్ప మన జిల్లాను అభివృద్ధి చేయలే ఇలా ఈ వేదిక మీద నుంచి నేను అడుగుతున్న మేధావులను ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న చదువుకున్న వాళ్ళను నీళ్లు నాగరికత తెస్తాయి నీళ్లు పంటలు తీసుకొస్తాయి మీ నీళ్లు పసిడి బంగారాన్ని పండిస్తాయి మరి నీళ్లు నాగరికత్వం తేవాల్సింది పసిడి పంటలు పండించాల్సిన ఈ పాలమూరు జిల్లాలో కృష్ణా నది జలాలు ఎనిమిది వందల పదకొండు టిఎంసీలు దశాబ్దాలుగా పారుతున్నా మాకెందుకు పసిడి పంటలు రాలేదు మా కష్టాలు ఎందుకు తీరువలేదు మా కన్నీళ్లు ఎందుకు తూడువలేదని నేను అడుగుతున్నా ఈ పాలమూరు జిల్లా నాడు ఉమ్మడి రాష్ట్రంలో లేదా ఈ పాలమూరు జిల్లా ఏర్పడ్డ తెలంగాణ రాష్ట్రంలో లేదా ఈ పాలమూరు జిల్లా బిఆర్ఎస్ పార్టీకి ఓట్లు వేయలేదాడు చంద్రశేఖరరావు గారు కరీంనగర్ జిల్లా ప్రజలు తరుముతే జోలే జోలే పట్టుకొని పాలమూరు జిల్లాకి వచ్చి ఈ ప్రాంతంలో ప్రజల్ని అడుక్కుంటే నా పాలమూరు సోదరులు మా సోదరి మనులు నీకు భిక్ష పెట్టినరు నీ బొంతలో భిక్ష వేసి పార్లమెంటు సభ్యుని వేసి ఢిల్లీకి పంపిస్తే నువ్వు పార్లమెంటు సభ్యుడిగా పదవిని ఎలగబెట్టినావు సోనియమ్మ తెలంగాణ రాష్ట్రం ఇస్తే నువ్వు తెచ్చినా అని గొప్పలు చెప్పుకున్నావు ఆ వలసలు ఆగిపోతాయన్నావు మా కన్నీళ్లు తుడుస్తా అన్నావు మా ప్రాజెక్టులు పూర్తి చేస్తా అని మాటిచ్చిన నేను ఇవాళ అడుగుతున్న వేదిక మీద నుంచి పది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రశేఖరరావు గారు రెండు వేల చేసుకొని పెట్టుకొని చూసుకుంటే మేము భుజాల మీద పెట్టి మోసుకుంటే పాలమూరులో ఊరు లేకపోయినా పార్లమెంటులో నీకు నోరు రాకపోయినా మేము ఎంపీగా గెలిపిస్తే మేము భిక్ష పెడితే నువ్వు ఆనాడు ఎంపీ అయినో ఆ సంగతి మర్సిపోకు మరి పది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న నువ్వు మా ప్రాజెక్టులను ఎందుకు పూర్తి చేయలేదని నేను అడుగుతున్నా నేను అడుగుతున్నా ఇలా వేదిక మీద నుంచి పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు కొంకణాల మాటలు నేను అడుగుతున్నా చంద్రశేఖర్ రావు గారిని పది సంవత్సరాలు రాష్ట్రానికి రెండు సార్లు నువ్వే ముఖ్యమంత్రి కాలే మా కల్వకుర్తి ఎత్తిపోతల కంప్లీట్ ఎందుకు కాలేదు మా నెట్టంపాడు మా కోయిల్ సాగరు మా సంఘం బండ సంఘం బండ బండ అడ్డం పడితే పది పదిహేను కోట్ల రూపాయలు ఇవ్వక బండ బగుల కొట్టక పదివేల ఎకరాలు పల్లెల్లో ఎడారుగా మారితే నీకు మనసు రాలే సంగం బండలో బండ వలగొట్టలే కానీ మేము వచ్చిన తర్వాత ఆ బండ బగలగొట్టి ఆ గ్రామాలకు నీళ్ళు ఇచ్చినాం ఇవాళ సాగర్ ఇవాళ మీ ఆర్టీఎస్ ఇవాళ ఈ ప్రాంతంలో ఉండే ఏ ప్రాజెక్ట్ అయినా ఎందుకు పదేళ్లలో పూర్తి చేయలే అదే కాదా నాడు ఉమ్మడి రాష్ట్రంలో తూపాలి కృష్ణారావు గారు చిన్నారెడ్డి గారు డాక్టర్ మల్లు రవి గారు ఆనాడు కిరణ్ కుమార్ రెడ్డితో కొట్లాడి ఆనాడు అరుణమ్మ గారు కూడా మంత్రిగా పాలమూరు రంగారెడ్డి ఎత్తిపెద్దల ప్రాజెక్టు పూర్తి చేయాలి